NTODAY NEWS కి స్వాగతం. సత్యసాయి జిల్లా ఆమడగూరు మండల కేంద్రంలోని అంగన్వాడీ కేంద్రంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా సర్పంచ్ షబీర్ హాజరై స్వాతంత్ర సమర యోధుల చిత్రపటాలకు పూలమాలలు వేసి, కొబ్బరికాయ కొట్టి, జాతీయ జెండాను ఎగురవేసి స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ షబీర్, అంగన్వాడీ సిబ్బంది, పిల్లలు తదితరులు పాల్గొన్నారు.
జెండా, జెండా. మళ్ళీ సెల్యూట్ చేస్తూలే.
కొన్ని వా.
చప్పట్లు కొట్టండి.
జెండా.
Flag salute.
అందరూ ఇట్లా పట్టుకో, అందరూ ఇట్లా పట్టుకోండి.
Very good.
Photo తిను. అందరూ వస్తున్నారా?
అందరూ వస్తున్నారమ్మా.
నువ్వు తీపా.
తీనా? నువ్వు తీ.
వాడిని తీస్తే దీనికి పోతుంది.
అవునా? మే చంద్రన్న నిలబడాడా? ఏం నీకు? జెండా కళ్ళు చూడే.
జెండా, జెండా కళ్ళు చూడు.
జెండా.
ఎగురుతాను జెండా. బిరిన్నా.
తీ నువ్వా?
నా సెల్లో తీస్తా ఉంటే లేకపోతే నీ సెల్లో ఉంది.
నా ఫోటో తీసి ఆమెకు పంపించు.